నమస్తే అండి jappradda గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
jappradda గారు, కన్యా రాశిలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉంటుందండి?
కన్యా రాశి అనేది ఏంటంటే అందమైన రాశి. కన్యా రాశి అనగానే మనకు అర్థమై వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అందులో అమ్మాయి అయినా అబ్బాయి అయినా చాలా అందంగా మాట్లాడగలుగుతారు. మాట చాలా బాగుంటుంది, మాట్లాడే విధానం బాగుంటుంది. అంటే ఎవరైనా సరే మనకు మనకు చూడండి, పిలిచే విధానంలో మాట్లాడే విధానంలో చూసేస్తే వాళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు కరెక్ట్గా మాట్లాడతారు అనుకుంటే వీళ్ళ రిసీవింగ్ బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఎవరు వెళ్ళినా సరే చక్కగా మాట్లాడతారు, అహంకారం చూపించరు. సో హంబుల్నెస్గా చక్కగా మాట్లాడే లక్షణాలు వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి.
చూడడానికి ఎలా ఉంటారు?
చూడడానికి డిఫరెంట్. మళ్ళీ ఎందుకంటే ఇక్కడ ఏమవుతుంది అంటే మనం లక్షణాలు కన్యారాశి అనగానే కొంచెం మందికి చాలా మందికి ఏంటంటే ఇది మెడ నడుము సంబంధించింది, కొంతమంది నాజూగ్గా ఉండడము, కొంతమంది లావుగా ఉండడము, కొంతమంది అబ్బాయిలు చాలా పొడుగ్గా ఉండడం, ఈ లక్షణాలు ఎక్కువగా కన్యారాశిలో ఉంటాయి. కొంచెం మంచి పర్సనాలిటీస్ కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే అన్ని పర్టికులర్ ఇలా ఉంటాయి అనేది ఉండదు. ఇది డిఫరెంట్ ఫుడ్స్ వల్ల ఇవాళ మనుషుల ఆకారాలు మారిపోయి చెప్పాలంటే. సో తినే ఆహారాలు బయట ఆహారాలు తింటారు, ఎందుకంటే ఎవరు వండుకొని తినట్లేదు. ఆ వండుకొని తినకపోవడం వల్ల ఏంటంటే ఈ ఈ ఆకారం ఉంటారు, ఈ ఆకారం ఉంటారు చెప్పలేదు, మారిపోతూ ఉంటారు. సో ఫుడ్ విషయం పక్కన పెడితే వీళ్ళు రిసీవింగ్ మాట్లాడే విధానము, చెప్పే విధానము చాలా ఈజీగా. కొంతమంది చాలా బాగా చదువుకుంటారు, కొంతమంది అసలు చదువుకోరు. ఎడ్యుకేషన్ చాలా తక్కువ ఉన్నవాళ్ళు యాక్చువల్ చెప్పాలంటే. దీంట్లో చదివాము సాధించామంటే చాలా, అంటే వాళ్ళ జాతకంలో మంచి యోగం ఉంది, అదృష్టం ఉంది అని అర్థం.
లేకపోతే వీళ్ళు కాస్త అటు ఇటుగానే ఉంటారు
డెఫినెట్గా. అంటే వీళ్ళు బిజినెస్ ఎక్కువ ఇష్టపడతారు, ఏదైనా జాబ్స్ కంటే.
జాబ్ కన్నా కూడా.
వాళ్ళ దగ్గర పని చేస్తే మనకి ఏమొస్తుంది, ఇంత లెక్క అంటే ప్రతిదీ ఒక లెక్క వేసుకుంటారు వీళ్ళు. ఆ విషయంలో వీళ్ళు వ్యాపారాలు చేయడంలోని, ఇండిపెండెంట్గా పెరగడంలోని, ప్రొఫెషనల్స్గా ఉండడానికి ఇష్టపడుతుంటారు.
ఇష్టం బాగానే ఉంది, మరి అటువంటి కెరీర్లో వీళ్ళు రాణించగలుగుతారా?
అది వాళ్ళ జాతకంలో ఆధారపడి ఉంటుందన్న. సో కన్యా రాశి వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి వాళ్ళవి. సో కొంతమంది జాతకాలు, వాళ్ళ జాతకంలో ఉండే యోగాలు. సో ఎందుకంటే కొంతమంది యోగం బాగుందంటే బాగా చదువుతారు, చక్కగా బ్రహ్మాండం చదివి మంచి బిజినెస్ దాంట్లో అవుతారు. ఎందుకంటే వీళ్ళు రిసీవింగ్ బాగుంటుంది కనుక దాంట్లో నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్ అవ్వడానికి ఈజీ అనమాట. ఇప్పుడు ఎవరైనా సరే మాట బాగుందనుకోండి, ఆటోమేటిక్గా ఇష్టపడతాం కదా, చక్కగా మాట్లాడతారు, చక్కగా వింటారు అని. వీళ్ళకి వాళ్ళ విషయంలో అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే వీళ్ళు చక్కగా వింటున్నట్టుగా ఉంటారు. అది మైండ్లోకి వెళ్తుందా వెళ్ళట్లేదు అనేసి తర్వాత విషయం. కానీ వీళ్ళు చెప్పే విధానం, ఆహా మేము అన్ని వాళ్ళు వాళ్ళు చెప్పేది మొత్తం అన్నీ వింటున్నారు, వాళ్ళు చక్కగా చెప్తే వింటున్నారు అని అనుకుంటారు. ఈ లక్షణం ఎక్కువ. తర్వాత ఆడవాళ్ళ విషయంలో వచ్చినప్పటికి ఏంటంటే చాలా కంఫర్ట్ జోన్స్ వీళ్ళకి ఎక్కువ. కొంతమంది సెటిల్డ్ అయిన హస్బెండ్స్ పెళ్లి చేసేసుకుంటారు, హ్యాపీగా ఇంట్లో వాళ్ళు నచ్చినట్టుగా వీళ్ళు ఉండడం ఇష్టపడతారు. కొంతమంది వాళ్ళ ఓన్ ప్రొఫెషన్స్ చిన్న చిన్న విషయాలు, అంటే ఆడవాళ్ళకి ఎంత మంచి అవకాశాలు అంటే ఈ కన్యారాశిలో ఆడవాళ్ళకి, వాళ్ళు పెద్ద చదువుకోపోయినా వాళ్ళు చిన్న చిన్న కథలు చెప్పి స్టోరీస్ చెప్పి యూట్యూబ్లో పెడితే కూడా అది సక్సెస్ అవుతుంది.
హా, అదృష్టం కలిసి వస్తుంది అయితే.
అదృష్టం అలా ఉంటుందంట. అమ్మాయిలకి ఎక్కువ అదృష్టం కన్యారాశిలో.
ఉమ్.
అంటే చిన్న చిన్న విషయాలు చాలామంది చూడండి మా ఇల్లు ఆ ఇంటీరియర్ చూడండి అని చెప్పి పెడుతుంటారు, మొక్కలు పెడుతుంటారు, పువ్వులు పెడుతుంటారు. వాళ్ళ వీడియోస్ బాగా క్లిక్ అవుతుంటుంది, వెళ్తూ ఉంటాయి. దానికి రీజన్ ఏంటంటే ఆ రాశి లక్షణం అనమాట.
ఉమ్.
సో ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది ఈ కన్యారాశికి. అందువల్ల ఏంటంటే వీళ్ళకి బాగా సక్సెస్ అవుతుంటారు. సో లేడీస్ చాలా తెలివిగా ఏ పనైనా చక్కగా ఎదుటి వాళ్ళు చెప్పి, అంటే వీళ్ళు మాట్లాడే విధానం బాగుంటుందని చెప్పాం కదా, ఆ విధానంలో వీళ్ళు అన్నింటిలో సక్సెస్ అవుతారు.
ఓకే. సో మరి కెరీర్ పరంగా చెప్పారు, మరి ఆరోగ్యం ఎట్లా ఉంటుంది?
జనరల్గా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఫుడ్స్ చాలా ఇష్టం. ఏంటి ఆ టైంలో తినాలి ఫుడ్ అంటే అది రాత్రి అయినా సరే ఆ ప్లేస్కి వెళ్ళి తినేసి వస్తారు. అంటే చాలా ఫ్యాంటసీ అనమాట. ఫుడ్ మీద చాలా ఫ్యాంటసీ ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి, చాలా ఎక్కువ.
క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి.
కొంతమందికి ఆ టైంలో నాకు ఈ జ్యూస్ ఇలా తాగాలనిపిస్తుంది, అదే టైంకి వెళ్ళి తాగాలని చెప్పేసి ఆర్డర్ చేసుకుని తాగేయడం చేయడం చేస్తారు. సో జనరల్గా కన్యా రాశి అంటే ఆరో రాశి మనకి రాశిలో.
ఉమ్.
ఆరో రాశి అంటే రోగస్థానం అంటారు దాన్ని. సో ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చి చాలామందికి స్కిన్ అలర్జీస్ కానీ, ర్యాషెస్ కానీ, బాడీలో వేరే వేరే రకమైన ఇబ్బందులు కానీ, క్యాన్సర్ రావడం కానీ అన్నీ కూడా కన్యా రాశి కారణం.
ఉమ్.
మామూలుగా న్యాచురల్ దాంట్లో చూస్తే సో ఆరో రాశి కింద వస్తుంది. సో ఈ కన్యా రాశి పుట్టిన వాళ్ళండి ఫుడ్ విషయంలో చాలా కేర్ తీసుకొని టైం టు టైం తినాలి. ఎప్పుడు పడితే అప్పుడు తినడం కానీ, ఎలా పడితే అలా అలాగా తినడం కానీ చేయడం వల్ల ఏమవుతుందంటే హెల్త్ చాలా డ్యామేజ్ అవుతుంది. వన్స్ డ్యామేజ్ అయితే దాన్ని మనం బతికి దాన్ని చేయించడం అనేది మామూలుగా ఉండదు, చాలా లక్షలు ఖర్చు అవుతుంది.
ఓ. సో ముందుగానే మనం జాగ్రత్తగా ఉండాలి.
చాలా కేర్ తీసుకోవాలి ఫుడ్ విషయం, చాలా కేర్ తీసుకోవాలి వీళ్ళు.
ఓకే. సో ఇబ్బందులు బాగానే ఉన్నాయి కాబట్టి వీళ్ళకి మీరు సూచించే పరిష్కార మార్గాలు ఏంటి? ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
ఏం లేదు, వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ అన్న. చాలామంది ఏంటంటే భక్తి చాలా తక్కువగా ఉంటుంది, కొంతమంది భక్తి ఉంటుంది కానీ పెద్దగా ఏం పాటించరు. సో భక్తిని పెంచుకొని ఒక క్రమశిక్షణ లైఫ్లో, సో ఫుడ్ విషయంలో, తర్వాత బయటికి వెళ్ళి తిరిగే విషయంలో, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకుండా ఆ ప్లేస్లో ఆహారం తినచ్చా తినకూడదు అని ఆలోచించి ఇవన్నీ వీళ్ళు క్రమశిక్షణ వీళ్ళు కొంచెం తీసుకుంటే, వీళ్ళ బాడీ గురించి వీళ్ళు కేర్ తీసుకుంటే వీళ్ళు హ్యాపీగా ఉంటారు. సో వాళ్ళ బాడీ కేర్ తీసుకోవాలంటే వీళ్ళకి ఏంటంటే ఏ పనైనా సరే వాళ్ళకి ఒక నియమం పెట్టాలన్నమాట, అప్పుడే వాళ్ళు చేయగలుగుతారు.
ఉమ్.
వాళ్ళు ఏదైనా ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయమంటే అది చేసేసి ఆ తర్వాత మేము చేసుకోవచ్చు మిగతా పని అడుగుతారు.
ఓకే.
సో అలా అనుకుని లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వల్ల, సింహాచల క్షేత్రానికి వెళ్ళడం, సో అక్కడ వెళ్ళి వెళ్ళి రావడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఆ ఎనర్జీస్, అంటే ఒక సింహాచలం వెళ్తే వాళ్ళకి కొన్ని నియమాలు చెప్తారు వాళ్ళు, ఇవన్నీ చేసేస్తే బాగుంటుంది ఆ చేస్తూ ఉంటారు. అలా వీళ్ళకి ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి దాని నియమాలు తెలుసుకుని ఆ ఫార్టీ వన్ డేస్ అలా ఫిఫ్టీ డేస్ మేము తినకుండా ఉండాలి, ఈ forty one days non veg తినకూడదు, అలా నియమం పెట్టుకున్నారు అనుకోండి. సో ఫార్టీ వన్ డేస్ వాళ్ళ హెల్త్ బాగుంటుంది. ఒక ఫార్టీ వన్ డేస్ పానీపూరీలు తినకూడదు, చాట్ తినకూడదు, ఇలాంటి వీళ్ళు నియమాలు పెట్టుకోవాలి.
ఓకే. ఉమ్.
వాళ్ళకి వాళ్ళే పెట్టుకోవాలి, పెట్టుకోగలిగితేనే వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోగలుగుతారు.
ఇప్పుడు స్ట్రిక్ట్గా ఒక రూల్ పెట్టుకుని దాన్ని ఆచరిస్తే సరిపోతుంది.
ఆ దాంట్లో వాళ్ళు ముందు ఉంటారు.
ఉమ్.
ఒకసారి పని వాళ్ళు ఫిక్స్ చేసి చేస్తామంటే ఖచ్చితంగా చేస్తారు.
ఉమ్.
చెయ్యము అంటే చేయరు వాళ్ళు. వాళ్ళు కాదు మేము ఇది చేయాలనుకుంటే మాత్రం చక్కగా నియమం అది అందరికంటే వాళ్ళు బాగా ఫాలో అవుతారు అనమాట, ఎక్కడ మిస్ అవ్వకుండా.
ఓకే.
సో అందుకే నియమం పెట్టుకుని చేయడం వల్ల చాలా హ్యాపీగా బాగుంటుంది కన్యారాశి వాళ్ళకి.
jappradda గారు, కన్యా రాశిలో పుట్టిన వారు ఎలా ఉండే అవకాశం ఉంటుంది? వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు? చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.